హలో అందరికీ నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ అబ్బా ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయింది ఇప్పుడు కూడా ఇంత ఎనర్జీ ఉంది మీకు థ్యాంక్ యూ వెరీ మచ్ చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు కూడా ఉన్నారు హౌస్ స్వీట్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ యూ డాన్స్ వెల్ ఇప్పుడు నేను ఒకటి చెప్పాలి ఒక్కొక్క డాన్స్ ప్రోగ్రామ్ మన ఆడియో ఇదన్నీ ఉంటుంది కదా ఐ ఐ డోంట్ నో నేను డాన్సర్గా ఉన్నాను సో నాకు తెలుసు మనం ఇప్పుడు చూస్తున్నది మూవీస్లో అన్నీ చాలా టేక్స్ చేస్తాము మళ్ళీ మళ్ళీ చేస్తాము బెస్ట్ వర్జన్ ఇస్తాము బట్ ఇక్కడ స్టేజ్లో వాళ్ళు డాన్స్ చేసినప్పుడు ఒకే గోలో ఎంత మేము ఎనర్జీ పెట్టామో దానికన్నా ఎక్స్ట్రా చేస్తున్నారు సో ఐ హ్యావ్ టు సేక్ కూడోస్ టు ద డాన్సర్స్ హూ డాన్స్ సో వెల్ టుడే చాలా బాగా చేశారు ఎస్పెషలీ ఆ నమోనమ అని ఐ థింక్ మనం ఆ రోజు చేసిన స్టెప్సే చేశారు అండ్ ఈవెన్ హైలసో హైలసా ఆ రోజు మనం చేసింది ఆల్మోస్ట్ ద సేమ్ చెప్పారు మేబీ ఇంకా కొంచెం కష్టంగానే స్టెప్స్ అన్నీ వేశారా సో మీరందరికీ ఐ షుడ్ గివ్ యూ హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్ లాస్ ఫర్ యువర్ ఎనర్జీ అండ్ ఫర్ హౌ వెల్ యూ పర్ఫార్మ్ టుడే థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఎంటర్టైనింగ్ అస్ అండ్ స్పీకింగ్ అబౌట్ డాన్సెస్ ఐల్ ఐ హ్యావ్ టు స్పీక్ అబౌట్ దేవిశ్రీ ప్రసాద్ గారు అండ్ హిజ్ ఎనర్జీ తను ఎప్పుడు చూస్తే హీల్ బీ లైక్ ఒక ఎనర్జీ సోర్స్ లాగా ఉంటారు ఎక్కడ వెళ్తే హీల్ జస్ లైట్ ఆఫ్ ద స్పేస్ లైక్ దట్ ద సేమ్ థింగ్ యూడ్ డన్ వీ మిస్ట్ యూ ఫర్ అ లాంగ్ టైమ్ లేక మా మీరు ముందే రావాల్సింది ఐ అండర్స్టాండ్ ఐ అండర్స్టాండ్ బట్ ఇట్స్ అన్ అబ్సల్యూట్ ప్లెజర్ వర్కింగ్ విత్ యూ ఇన్ దిస్ ఫిల్మ్ ఐ థింక్ ఆఫ్టర్ ఎంసీఎఫ్ యూ డూయింగ్ దిస్ ఫిలిం టుగెదర్ అండ్ మనం మాట్లాడము ఇన్ బిట్వీన్ డ్యూరింగ్ షూట్ దట్ వీ షుడ్ వర్క్ టుగెదర్ ఈవెన్ మోర్ తను ఎగ్జాక్ట్లీ తను ఏ ఐ థింక్ హీ అ డాన్సర్ ఇన్ ఇస్ హార్ట్ దో ఈస్ మేకింగ్ గుడ్ మ్యూజిక్ తను ఎప్పుడు డా పాటల గురించి మాట్లాడినప్పుడు అలా మాట్లాడుతూ తను ఒక డాన్స్ స్టెప్ వేసుకునే అది ఆ పాటల గురించి మాట్లాడతారు ఐ అబ్జర్వ్ దట్ అండ్ హెమ్ అండ్ నేను చాలా పుష్ చేశాను ఆ నమోనమా శివాయ టైంలో మీరు ఒక ఒక చిన్న క్యామియో చేయాలని ఎగ్జాక్ట్లీ అప్పుడు తనకి జుట్టు కూడా ఉంది సో నేను అడిగాను అండ్ లైక్ హౌ సందీప్ గారు ఇస్ మెన్షన్ దట్ ఇట్స్ బీన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండ్ యూ బీన్ కాన్స్టెంట్లీ క్రియేటింగ్ మ్యాజిక్ Movies, easy kadu. Music, easy kadu. And you've still been so relevant. Matram kadu. You're reinventing yourself and you're creating new music for the world to soothe, cry, and say dance to, and all of this. So, uh, congratulations. God's blessed you so much, and you should, uh, you know, do more like this. I'm very grateful that you've given such beautiful songs our movie మీరు చెప్పినట్టు యు యూ స్టిచ్ ద ఫిల్మ్ టుగెదర్ అండ్ ఐ లవ్ స్టోరీనే అంత బాగా పట్టుకున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ ఫార్ వాట్ యు యూ డన్ ఫర్ ఆర్ ఫిల్మ్ థ్యాంక్ యూ సార్ అండ్ శామ్ గారు తను మీరు ఐ డోంట్ నో వెదర్ మనకి ఇప్పుడు టైం టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంది అని మనం ఎంత కట్ చేసామో ఏంటో నాకు తెలియదు బట్ తన షూట్ చేసిన అన్నిట్లో అక్కడ ఒక సీన్ మాత్రం ఉండదు అక్కడ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది కదా అది దాన్ని కలిపి ఒక క్యాప్చర్ చేస్తారా ద సో మచ్ ఆఫ్ బ్యూటీ ఇన్ దాట్ దాని మాత్రం కాదు హీస్ ఆల్సో డిరెక్టర్ ఇన్ హిస్ మైండ్ హీల్ కమెంట్ గివ్ విస్ సజెషన్స్ అంత బ్యూటిఫుల్గా నాకు చైతన్య గారికి అండ్ చంద్రమోహన్ రెడ్డి గారికి హీల్ కమెంట్స్ ఇది మనం ఇక్కడే ఇలా పెట్టచ్చు ఇది మనం ఇలా చేయొచ్చు అని అండ్ ఇస్ పుట్స్ హెవ్ బీన్ సో బ్యూటిఫుల్ అండ్ వెరీ ఫ్రెష్ అండ్ బ్రెత్ టేకింగ్ సో థ్యాంక్ యూ సో మచ్ర్ యువర్ కాంట్రిబ్యూషన్ అగైన్ అండ్ ఐమ్ షూర్ ఎవరు చూస్తారో మూవీ వాళ్ళకి తెలుస్తుంది ఎలా మీరు చేశారు అనేది అండ్ నాగేంద్రరావు గారు ఐ హ్యావ్ టు సే దిస్ నేను ఫస్ట్ టైం నేను సెట్ని చూసినప్పుడు నేను అడిగిన ఇది ఇక్కడే ఉందా లేదంటే ఇది సెట్ ఇది మనం ఇది ఎలా ఇది హౌ డి వి డూ దిస్ ఎందుకంటే అక్కడ ఒక రాయి ఉంది నేను అనుకున్నా అది ఒక రాయి అని కూర్చున్నాను ది సెట్ మ్యామ్ ఇట్స్ యాక్చువల్లీ డన్ ఇది తను చేశారు ఆర్ట్ వర్క్ అని అంత రియల్గా ఉంది సో ఐ వాజ్ టెలింగ్ హిమ్ సార్ వాట్ యు డన్ ఇస్ బ్రాట్ లైఫ్ టు ద సెట్ అక్కడ మనకి సమ్టైమ్స్ అనిపిస్తుంది కదా ప్రిజన్ ఇలా ఉంటుంది మన ఇంటి ఇలా ఉంటుంది ఇట్స్ జస్ట్ నాట్ దట్ మీరు ఇక్కడ ఉన్నది ఇంకా ఒక ప్లేస్లో రీప్లేస్ చేస్తున్నారు ఒక్కొక్క ఒక్కొక్క ప్లేస్లో మీరు యు యు బ్రింగ్ అ లాట్ ఆఫ్ లైఫ్ టు దట్ ప్లేస్ సో ఇట్స్ అన్ అప్సల్యూట్ బ్యూటీ టు సీ యూ వర్క్ అండ్ దీని తర్వాత ఐఎమ్ వెరీ సారీ ఎందుకంటే చాలా చెప్పాలని ఉందా సో నేను ఈ టైంలో కూడా కొంచెం మాట్లాడుతున్నాను అని ప్లీజ్ బాధపడకండి పడకండి వెరీ వెరీ సారీ అండ్ నాతో యాక్ట్ చేసిన అమ్మగారు కల్పులత గారు అండ్ ఆల్ ఆఫ్ యూ ఇట్ వా సచ్ నాన్ వర్కింగ్ విత్ యూ ఆల్ ఎందుకంటే టాలెంట్స్ ఉన్నప్పుడు యూ కెన్ ఈవెన్ లర్న్ టైనీ టైనీ థింగ్స్ ఫ్రమ్ దెమ్ హౌ దే ఇంప్రోవైజ్ హౌ దే థింక్ సో ఈ మూవీలో నేను చాలా మీ అందరి నుంచి నేర్చుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ దిస్ ఆపర్చునిటీ అండ్ ఇప్పుడు నాతో అయిన ఒకరు ఉన్నారు తను కూడా చాలా బాగా బాగా యాక్ట్ చేస్తారు ఒక చిన్న పిల్ల కూడా ఉంది ఈ రోజు వాళ్ళిద్దరు ఇక్కడ లేరు సో వాళ్ళకి కూడా నేను థ్యాంక్ యూ చెప్పాలి ఇది ప్లే అ వెరీ ఇంపార్టెంట్ రోల్ ఇన్ ద ఫిల్మ్ అండ్ ఇప్పుడు నేను ప్రొడ్యూసర్స్ గురించి మాట్లాడాలి మన అరవింద్ గారు నేను ఫస్ట్ రోజు తను చూసినప్పుడే నాకు తెలియదు ఐ డోంట్ నో హౌ హీ ఫెల్ట్ బట్ ఐ హ్యాడ్ అన్ ఇమీడియట్ కనెక్ట్ విత్ హిమ్ లైక్ హీ వాజ్ మై ఒక అప్పాస్థానం లైక్ ఎంత మళ్ళీ చప్ప స్థానం అప్పా మాదిరి సో ఆ స్థానంలో మీరు ఉన్నారని నాకు ఒక కనెక్ట్ అనిపించింది అండ్ ఐ ఫెల్ సో హ్యాపీ దట్ ఈన్ సర్ ఫెల్ ద సేమ్ వే హీ సెడ్ నాకు ఒక కూతురు లేదు సో కూతురు లాగా నువ్వు అయిపోయావని సో దట్ వాజ్ వెరీ వెరీ ఒక హార్ట్ వార్మింగ్ మూమెంట్ ఫర్ మీ అండ్ ఐ ఆల్వేస్ చెరిష్ దిస్ మూవీ అండ్ ఇట్ గాట్ అస్ టుగెదర్ అని సో థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ ఇది మాత్రం కాదు ఐ సీన్ అరవింద్ గారు అండ్ హైవ్ సీన్ బన్నీవాస్ గారు ఇద్దరు ఎప్పుడో ఒక సీన్ మనం సారీ ఎప్పుడు మనం ఒక సీన్ ఇంకా ఇంప్రూవైజ్ చేయాలి ఇంకా ఖర్చు పెట్టాలంటే హవ్ ఆల్వేస్ సీన్ పీపుల్ హూ ఇమీడియట్లీ అరే అరే వద్దు మనం ఇలా చేసేద్దాం కెమెరాతో ఏమైనా చేసేద్దాం విఎఫ్ఎక్స్లో ఏమైనా చేసేద్దాం బట్ నో దే గోన్ టు రీషూట్స్ టు డూ ఇట్ బెటర్ ఐ హాట్ సీన్ ప్రొడ్యూసర్స్ హు పుట్ సో మచ్ ఆఫ్ మనీ బిలీవింగ్ ఇన్ ద ప్రోడక్ట్ ఇది ఇలా వస్తది ఆ నమ్మకంలో సినిమాలో ఒక నమ్మ నమ్మకం ఉంది కదా ఐ థింక్ సచ్ ప్రొడ్యూసర్స్ ఆర్ కీప్ ద ఇండస్ట్రీ సర్వైవింగ్ అండ్ ఆర్ట్ ఆల్సో సర్వైవ్ ఆల్ దీస్ ఇయర్ it was very nice and a very mere um, uh, character key ప్రొడ్యూసర్ బిలీవింగ్ దట్ ఐ కెన్ నేను ఈ క్యారెక్టర్ చేయగలుగుతాను అనేది ఒక చాలా బ్యూట్ ఒక బ్లెస్సింగ్ లాగా ఒక విషయం బికాస్ యువర్ పుట్టింగ్ అ లాట్ ఆఫ్ యువర్ హార్డ్ అండ్ మనీ ఇన్ టు దిస్ ద సేమ్ వే ఒక డిరెక్టర్ ఒక పాత్రలో నన్ను చూస్తున్నారంటే అది ఇంకొక విషయం బికాస్ హీస్ పుట్టింగ్ హిజ్ బిలీఫ్ హిస్ లిటిల్ బేబీ తను ఆలోచిస్తారు నేను ఇలా ఆలోచించాను ఈ అమ్మాయి ఇలా చేయాలి అని అండ్ టు హ్యావ్ అ డిరెక్టర్ లైక్ చందుగారు ఇస్ క్వైట్ ట్రిక్ యు నో వై సమ్ టైమ్స్ హీ సో ఓపెన్ టూ పీపుల్స్ సజెషన్స్ హీ సో ఓపెన్ అండ్ హీ సో కూల్ దట్ మనకి ఒకసారి ఒక ఒక చోట డౌట్ వస్తుంది తను ఏంటి సీరియస్గానే ఉన్నారా మనం ఏం చెప్తే ఓకే ఓకే అని చెప్తున్నారు బట్ ఇట్ టేక్స్ సమ్థింగ్ ఫర్ అ మ్యాన్ టు హ్యావ్ సో మచ్ ఆఫ్ క్లారిటీ ఎందుకంటే నేనేమైనా చెప్తే కూడా చైతన్య గారు లేదంటే శ్యామ్ దత్ గారు ఎవరైనా కానీ ఈవెన్ అరవింద్ గారు బీవాస్ గారు హీ టేక్స్ ఎవ్రీ బడీస్ ఇన్పుట్స్ అండ్ హీ నోస్ ది ఎగ్జాక్ట్ వే టు గో అబౌట్ అండ్ ఇట్ వాస్ సో నైస్ వాచింగ్ విత్ డోన్ ఇన్ లైక్ ఫ్రెండ్స్ వీ కీప్ ఫైటింగ్ హియర్ ంగ్ దట్ మీరు ఇలా చేస్తారు కొడుకు పట్టుకుంటున్నారు సన్ స్క్రీన్ వేసుకుంటాను అని బట్ ఐ హ్యాడ్ సచ్ బ్లాస్ట్ వర్కింగ్ విత్ యూ సర్ అండ్ త్రూ యూ ఐ గోట్ నో సుజాత గారు సో ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అబౌట్ దాట్ టు అండ్ నౌ టు స్పీక్ అబౌట్ సందీప్ రె దివాంగ గారు ఐ బిలీవ్ దట్ ఎవ్రీ డిరెక్టర్ వాళ్ళకి ఒక వాయిస్ ఉండాలి ఏంటండి <laughs> every director should have a voice within them and yours is so unfilter, unfiltered on screen and even with your interviews and wherever you go there's absolutely no filter and it's so nice and refreshing to see someone who isn't um, influenced by a lot of things around where uh, uh, you know sometimes you feel that we change ourselves for our sorry chala english lo manam sometimes manane kada to you know either please people or get opportunities or for anything but as human beings sometimes when you're so unapologetically yourself it is a revelation on its own you feel that uh, you know, things happen for the best, and when your passion is in the right place, like how you've gone from Arjun Reddy, you've done a film up north, and right now you're doing bigger films, and people look forward to your movies. So that I think is such a big thing. And um, so, thank you so much, sir, for gracing the occasion, coming here, and blessing us, and wishing us, and saying such sweet things. <laughs> thank you very much. actually, manager, the but But I think. అర్జున్ రెడ్డి ఎలా రావాలో అలాగే వచ్చింది షాలని ఈస్ డన్ అ జాబ్ అండ్ విజయ్ ఆల్సో ఇస్ డన్ అేట్ జాబ్ ఐ డోంట్ థింక్ దట్ ఎవరు ఒక మూవీ చేయాలో వాళ్ళే చేస్తారు ఐ థింక్ ది మే మెంట్ టు డూ ఇట్ అండ్ సో ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ ఎట్లీస్ట్ షేర్ దిస్ మెమరీ ఓవ్ విత్ వికాస్ ఐ ఆల్సో టు జస్ట్ ఎట్ ఇమీడియట్లీ ఐ హ్యావ్ టు స్పీక్ అబౌట్ ద కాస్ట్యూమ్ డిజైనర్స్ ఓ హియా షాలని అండ్ కావ్య వాళ్ళిద్దరూ ఇక్కడ మీరు చైతన్యది నాది చూస్తున్నారు కదా ఇట్ డజంట్ ఫీల్ లైక్ మన సినిమా కోసం కొంచెం ఎక్స్ట్రాగా గ్లాసీగా హీరోయిన్ లాగా కనిపించాలి ఒక గ్రూప్లో ఈ అమ్మాయి మాత్రం కనిపించాలి ఒక గ్రూప్లో ఈ అబ్బాయి మాత్రం హీరోలాగా ఉండాలి అలా ఏం లేదు యూ కెన్ సీ టోన్ క్లోజ్ ద చైతన్య వాజ్ వేరింగ్ ఇట్స్ సో నైస్ దట్ దే మె వెరీ ట్రూ టు వాట్ దేట్ డన్ దిస్ ఐ ఫీల్ ఇది మన మూవీలో అది చాలా నేను చూశాను ఒక్కొక్కరు వాళ్ళకి ఇచ్చిన ఆ డిపార్ట్మెంట్లో ఏం చేయాలో ఏం ఇవ్వాలో అది వాళ్ళు చేశారు నాట్ దట్ డిరెక్టర్ చెప్తే మాత్రం నేను ఇంత చేశాము కాదు Imagination, They brought that also to the table and that is what has brought us this result. And uh, uh, I have to speak about Chaitanya garu, like what Nagendra uh, garu told. Uh, చైతన్య దీని ముందు తర్వాత అలా ఉంది కదా దిస్ విల్ బీ లైక్ దాట్ ఎందుకంటే ఇప్పుడు మనం ఆ డాక్యుమెంటరీ అది ఇప్పుడు ఒకటి చూసాము కదా అది చూసినప్పుడే ఐ కుడ్ సీ మనం వన్ ఇయర్కి ముందు చేసిన ఆ ప్రెప్ టైంలో ఉన్న మీ ఫేస్ అండ్ ఇప్పుడు ఉన్న ఫేస్ అంత మారిపోయింది నేను వన్ ఇయర్ నుంచి మీతో ట్రావెల్ చేస్తున్నాను సో ఐ దట్ దట్స్ హౌ యూ లుక్ యూ కంప్లీట్లీ ట్రాన్స్ఫార్మ్డ్ ఇన్ టు దట్ పర్సన్ అండ్ ఇప్పుడే నాకు అది గుర్తొస్తుంది ఓ తను అలానే ఉన్నారు కదా అనేది సో ఇట్స్ సో నైస్ టు సీ ఇంత మీరు ఒక కి ఇస్తున్నారు అండ్ ఐ ఐమ్ నాట్ Like older in age or experience or anything. But I've seen that e film look, hunger I see in you. And I think from here it's just going to get you addicted to it and want you to do more such roles and author backed roles. And I, I that you should have more films that

ఎలా ఉంటుందో అనే ఒక సెటప్ ఉంటుంది కదా వీ డోంట్ నో వెదర్ వీ డన్ జస్టిస్ వీ డోంట్ నో ఎనీథింగ్ బట్ మీరు అక్కడ పడిన కష్టాలు మీరు అక్కడ ఎలా రేపు మనం బయట వస్తామో ఏంటో అనే ఒక పరిస్థితి ఉంది అండ్ ద స్ట్రెంగ్త్ దట్ ఒక నమ్మకం ఒక ధైర్యం ఉంది కదా మీ విమెన్ అందరికీ ఒక పెద్ద సెల్యూట్ అమ్మా మీరు అందరికీ ఎందుకంటే ఇది అందరికీ ఇంత ఒక ఆ బలం ఉండదు బట్ ఇంత చేసి వాళ్ళని అక్కడి నుంచి పట్టుకొని ఇక్కడి వరకు వచ్చారు కదా ఇది మీ ఫిల్మే మేము కోరుకుంటాము మీరు ఈ ఫిల్మ్ చూసి హ్యాపీగా ఉండాలి అని థ్యాంక్ యూ సో మచ్ మీ ఎక్స్పీరియన్సెస్ ఇది మమ్మల్ని ఇక్కడ లోకానికి చూపించడానికి పర్మిషన్ ఇచ్చినందుకు సో థ్యాంక్ యూ వెరీ మచ్ అండి థ్యాంక్ యూ వెరీ వెరీ మచ్ అంతే అండ్ ఇది ఆడియన్స్ అందరికీ ఎప్పుడూ మీరు సినిమాని యు మేక్ ఎస్పెషలీ తెలుగు ఆడియన్స్ హ్యావ్ సీన్ దట్ వాళ్ళు సినిమాని జీవిస్తారు అండ్ అలాగే మంచి మంచి సినిమా ఈ నమ్మకంతోనే వస్తుంది దట్ వాళ్ళకి నచ్చుతుంది అని అలాగే ఇది కూడా ఒక ఎఫర్ట్ మేము పెట్టాము మీరు అందరికీ నచ్చుతుంది అని నమ్ముతాము సో థ్యాంక్ యూ సో మచ్ ఫెబ్రవరి సెవెంత్కి వస్తుంది మీకు నచ్చాలి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సాయి పల్లవి గారు ఒక చిన్న రిక్వెస్ట్ అండి పెద్దదే అనుకోండి చిన్న పెద్ద చిన్న రిక్వెస్ట్ అండి ఒక్కటే ఒక స్టెప్ మా కోసం హైలెస్ అవునా మా వాళ్ళు గుర్తు చేస్తారైతే అవునా ఎంత గుర్తుందో అంతే చేయండి ఒకసారి పాట ప్లే చేయండి ఒక్కసారి మెమరీ గుర్తొస్తుంది చూడండి మీ బాడీ ఆటోమేటిక్ మీరు ఎలా మర్చిపోతారండి చేప ఈత మర్చిపోతాడా సైకిల్ ఒకసారి వచ్చిన తర్వాత మనం మర్చిపోతాం